Wishing a very, very happy ninth anniversary to all our amazing audience, management and staff.
India news channel యాజమాన్యానికి, సిబ్బందికి తొమ్మిదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. రెండు తెలుగు రాష్ట్రాల్లో గత తొమ్మిది సంవత్సరాలుగా ఆదరిస్తున్న ప్రేక్షకులకు ఈ తొమ్మిదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. SPURTHI INDIA NEWS channel celebrates its ninth anniversary. Thank you for your continued support.
Khammam జిల్లా సత్తుపల్లి సత్తుపల్లి ఫారెస్ట్ డిపోలో మంత్రి తుమ్మల నాగేశ్వరావు నిర్వహించిన ప్రత్యేక సభలో సత్తుపల్లి అభివృద్ధిపై ఆయన స్పష్టమైన వ్యాఖ్యలు చేశారు. మంత్రి తుమ్మల నాగేశ్వరావు మాట్లాడుతూ సత్తుపల్లిని పట్టణ సుందరీకరణంగా తీర్చిదిద్దాలి. సత్తుపల్లి రాజకీయంగా కూడా నా జీవితం ఇచ్చిన ప్రేరణ. ఆయన చెప్పిన మరో ముఖ్య అంశం, రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుండి నా గుండెలో ప్రాణం ఉన్నంతవరకు సత్తుపల్లిలో అభివృద్ధిని నిశ్చితంగా తీసుకురానున్నాను. పైన అధికారంలో ఉన్నవారు లేకపోయినవారు సత్తుపల్లి అభివృద్ధికి తోడ్పడాలి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సత్తుపల్లి ప్రతిష్టను కూడా గుర్తు చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో సత్తుపల్లికి ఉన్న ప్రతిష్టని కాపాడుతూ స్థానిక అధికారులు మెళగాలి. సత్తుపల్లిలో జరుగుతున్న అభివృద్ధిని చూస్తూ రాష్ట్రం అంతా సత్తుపల్లినే గమనించాలి. సింగరేణి పరిసరంలో పర్యావరణ సమస్యలపై మంత్రి తుమ్మల స్పష్టమైన హెచ్చరిక జారీ చేశారు. సింగరేణి వలన సత్తుపల్లి కిష్టారం ప్రజలు నష్టపోతున్నారు. సింగరేణి అధికారులు సమస్యల పరిష్కారం కోసం ప్రజలతో మెలగాలి. మళ్లీ ఎవరు రోడ్డు ఎక్కకుండా ఇబ్బంది కలిగించకూడదు. గతంలో అనుభవాలను కూడా మంత్రి గుర్తు చేశారు. అటవులను నరకవద్దు అని అప్పట్లో నాకు ఒడిగినచో గోదావరి నీళ్లు వేంసూరు వరకు రావడాన్ని చూశాను. అధికారంలో లేకపోయినా సత్తుపల్లి నియోజకవర్గానికి కావలసిన అభివృద్ధిని తీసుకొస్తాను. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రిరక్షణపై కూడా సూచనలు ఇచ్చారు. గతంలో నాటిన చెట్లు జీవితకాలం ఉండేవి. రోడ్ల పక్కన చెట్లు నాటే ముందు ఎక్కడ నాటాలో పరిశీలించాలి. కరెంట్ తీగలకు ప్రాణానికి హాని కాకుండా జాతి మొక్కలు నాటాలి. సత్తుపల్లిలో జామరి మొక్కలు కాకుండా జాతి మొక్కలే కనిపించాలి. సత్తుపల్లి అభివృద్ధి నా లక్ష్యం, ప్రజల భద్రత నా బాధ్యత. రాష్ట్రంలో సత్తుపల్లి కోసం చేస్తున్న ప్రతి ప్రయత్నం దేశం స్థాయిలో గుర్తించబడాలి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టంగా పేర్కొన్నారు.
సత్తుపల్లిని నా జీవితంలో మరవను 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 అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం అక్కడ ఏ పార్టీ వాళ్ళైనా ఉండొచ్చు, ఏ శాసనసభ్యులైనా ఉండొచ్చు, ఏ పార్లమెంటు సభ్యులైనా ఉండొచ్చు, కొంతమందితో ఆటంకాలు కూడా రావచ్చు. అయినా సరే కార్యక్రమం పూర్తయ్యేదాకా అందరినీ మానసికంగా ఒప్పించి సంతోషపెట్టి ఆ ప్రజా అవసరాల కార్యక్రమాలు, అది గ్రీన్ ఫీల్డ్ హైవేనా, green field high level canal అలైన్మెంటా, రేపు రాబోయేటటువంటి రైల్వే లైన్సా, అన్నింటినీ కూడా నేను సత్తుపల్లి కేంద్రీకరించే నా జీవితం నా భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. కాబట్టి దయచేసి సత్తుపల్లి ప్రజలకి మీ యొక్క గౌరవం, మీ మర్యాద ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ జిల్లా ఏర్పాటు అయిన దగ్గర నుంచి, ఈ నియోజకవర్గం ఏర్పాటు అయిన దగ్గర నుంచి, ఇది ముందు వరంగల్లో ఉండేవాళ్ళం, తర్వాత ఎన్సూరు నియోజకవర్గంలో ఉండేవాళ్ళం, మధ్య తాలూకాలో ఉండేవాళ్ళం. ఇవన్నీ మార్పులు చేర్పులు చేసుకుంటూ సత్తుపల్లికి ఒక సంస్కృతి, ఒక సంప్రదాయం, ఒక గౌరవం, ఒక ప్రతిష్ట, ఒక పేరు, ఒక క్రమశిక్షణ. ఇక్కడ ప్రజలు కావచ్చు, అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఏ స్థాయిలో ఎవరున్నా ఆ పద్ధతిని కొనసాగించి తెలంగాణలోనే కాదు ఉమ్మడి రాష్ట్రంలో సత్తుపల్లికి ఒక ప్రతిష్ట ఉంది. అధికారులు ఇక్కడ పనిచేసే పదవులు వచ్చినటువంటి మేము ఒళ్ళు దగ్గర పెట్టుకొని సత్తుపల్లి గౌరవాన్ని కాపాడేటట్టుగా ఉండాలి, సత్తుపల్లి ప్రతిష్ట పెరిగేటట్టుగా ఉండాలి. ఇక్కడ ఉండేటటువంటి ప్రజలు కాలు మీద కాలేసుకొని, మీసం మీద చెయ్యేసుకొని దర్జాగా ఎక్కడికి పోయినా సత్తుపల్లి అంటే లేచి నీకు నమస్కారం పెట్టే స్థితిని కల్పించాము, దాన్ని కాపాడండి అని చెప్పి నా ప్రార్థన. కాబట్టి దయచేసి నేను ఎక్కడున్నా, అది పాలేరులో ఉన్నానా, ఖమ్మంలో ఉన్నానా, లేదు అధికారంలో లేకపోయినా కూడా నాకు తెలిసినటువంటి మంత్రులతోటో, మిత్రులతోటో, ముఖ్యమంత్రులతోటో మాట్లాడే శక్తిని నాకు మీరు కల్పించారు. నేను అధికారంలో లేకపోయినా కూడా గ్రీన్ ఫీల్డ్ హైవే కావచ్చు, మీ ఎగ్జిట్ కావచ్చు, ఆ రకంగా కేంద్ర ప్రభుత్వంలో కూడా పనిచేయించుకునే శక్తి మీరు నాకు ఇచ్చారు. కాబట్టి నిన్న పోతే కూడా నేను ఆ మంత్రులను కలిసి నాకు సత్తుపల్లి నుంచి కొవ్వూరుది ప్రపోజ్ చేయండి, పెనుబల్లి నుంచి కొండపల్లికి రైల్వే లైన్ ప్రపోజ్ చేయండి, కొత్తగూడెం ఎయిర్పోర్ట్ ఇవ్వండి. ముఖ్యమంత్రి గారు మాకు దేశంలో లేని విశ్వవిద్యాలయాన్ని మన్మోహన్ సింగ్ హెల్త్ సైన్సెస్ యూనివర్సిటీ తీసుకొచ్చారు. ఇది ఇది.
మరి ఇటువంటి మరెన్నో కథనాలను మీకు అందించే దిశగా మీ ప్రాంతంలో మీ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి తాజా సమాచారాన్ని మీకు వెంటనే అందించేందుకు స్ఫూర్తి ఇండియా న్యూస్ సిబ్బంది ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మరోవైపు మీరు చేయవలసిందల్లా మన ఛానల్ను సబ్స్క్రైబ్ ఇంతవరకు చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్ కోసం క్లిక్ చేయగలరు. అదేవిధంగా తాజా సమాచారాన్ని అందించేందుకు సహకరించండి. చూస్తూనే ఉండండి స్ఫూర్తి ఇండియా న్యూస్. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మరి మీరు ఈ అస్త్రాన్ని ప్రయోగించి మీ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి అవినీతి, అక్రమాలు, అన్యాయాల్ని అరికట్టే దిశగా ఎందుకు ప్రయత్నించకూడదు? మీరే ప్రతినిధిగా ఎందుకు మారకూడదు? వీడియోలు, ఫోటోలు, వివరాల రూపంలో మన ఛానల్లో స్క్రోల్ అవుతున్నటువంటి ఈ వాట్సాప్ నెంబర్కు ఇప్పుడే సమాచారాన్ని అందించండి. స్టే ట్యూన్. మరో ప్రత్యేక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Signing off, Srinivas Darisetti. Thank you.